Randy! దర్శించండి తరించండి శ్రీ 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 మరిడమ్మ అమ్మవారి దేవస్థానం పెద్దాపురం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆషాఢ మాసం జాతర మహోత్సవములు రెండు ఇరవై ఐదు జూన్ ఇరవై తేదీ నుండి జులై ముప్పై ఒకటవ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుపబడును జూన్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం రాత్రి జాగరణ ఉత్సవంలో కనులు మిరుమిట్లు గొలిపే విద్యుత్ దీపాలంకరణ మధ్య గరగల నృత్యం మ్యూజికల్ బ్యాండ్ పార్టీలు తప్పిటగుళ్లు కోలాటంలు మరిన్నో జానపద సాంస్కృతిక కార్యక్రమాలు జరుగును అమ్మవారికి కుంభం వేయి సందర్భంగా జులై నాలుగవ తేదీ అనగా శుక్రవారం ఆలయ ద్వారములు తెరవబడవు జులై ఐదవ తేదీ ఉదయం సంప్రోక్షణ అనంతరం అమ్మవారి పునర్దర్శనం శ్రీ అమ్మవారి దేవస్థానం నందు పూజా పథకములు ప్రవేశపెట్టబడినవి కావున భక్తులు సదరు పథకములలో చేరి అమ్మవారి కృపకు పాత్రను కావలసిందిగా కోరుచున్నాము భక్తులందరూ విచ్చేసి శ్రీ మరిడమ్మ